రైస్లోకి అయితే సూపర్గా ఉన్నది. ఆహా, చాలా బాగా వచ్చింది వంకాయ కర్రీ, సూపర్ నైస్.
దగ్గరికైంది మొత్తం.
వాహ్, చాలా బాగా వచ్చింది కర్రీ. ఆహా, ఎంత బాగుంది చూస్తుంటే బాగు ఇప్పుడే తినాలనిపిస్తుంది. చాలా బాగా వచ్చింది కర్రీ, సూపర్ నైస్. వావ్, చాలా బాగుంది. వావ్, వంకాయ కర్రీ చేసుకోవడానికి చక్కగా ఇలా పెద్దగా వంకాయలను కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చాలా సింపుల్గా ఈ వంకాయ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా కట్టెల పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొద్దిగా అంత నూనె పోసుకోవాలి తగినంత. ఆ తర్వాత జీలకర్ర వేసుకోవాలి. వేసేసి
ఎంత?
తర్వాత ఎల్లిపాయలు, తర్వాత కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు తగినంత చక్కగా వేయించుకోవాలి. చక్కగా వేగినట్లు ఉంటుంది, అదే ఉడుకుతుంది, ఉడికినాక అట్లనే అట్లా చక్కగా ఉడికించుకోవాలి ఉల్లిగడ్డలను. ఆ తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. వంకాయలను ఉడికించుకోవాలి నూనెలో చక్కగా. సింపుల్గా చేసుకోవచ్చు వంకాయ కర్రీని, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. నీళ్ళు లేకుండా చక్కగా వంకాయలను కట్ చేసుకొని ఇలా నూనెలో వేయించుకోవాలి. వావ్, ఇలా కాసేపు వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత మిరియాలు, చెక్క, ఆ తర్వాత లవంగాలు వేసుకోవాలి. కాసేపు ఈ వంకాయలను బాగా ఉడికించుకోవాలన్నమాట నూనెలో. ఎంత చక్కగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. ఇట్లా వంకాయ కర్రీ చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. వావ్, సూపర్ వస్తుంది. ఐదు నిమిషాలు ఉడకావాలి.
చక్కగా ఉడికిన వంకాయలు. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. ఇలా సింపుల్గా వంకాయ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. కారం ఎక్కువ అంటే తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. చక్కగా మంట పెట్టుకోవాలి. ఇట్లా పొయ్యిల కట్టెల మీద కర్రీ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అన్నమాట. వావ్, గుత్తి వంకాయ కర్రీ లెక్కనే ఉంది, చాలా బాగుంది. వావ్, ఇలా కుక్క తగినంత ఎసరు పోసుకొని నీళ్ళు పోసుకొని చక్కగా ఉడికించుకోవాలి. అలాగే ఇందులో పల్లీల పొడి వేసుకోవాలన్నమాట, గ్రేవీ మంచిగా వస్తుంది. కాసింత ఇంకొంచెం పల్లీల పొడి వేసుకుంటే గ్రేవీ చక్కగా వస్తుంది అన్నమాట. ఇలా వంకాయ కర్రీ సింపుల్గా చేసుకోవచ్చు. కాసేపట్లో వంకాయ కర్రీ రెడీ.